సమాజ సేవే ధ్యేయంగా మీకోసం మేమున్నామంటూ అనేక సేవా కార్యక్రమాలు సమాజానికి అందిస్తున్న Mana Ponnur blood welfare association సంస్థ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. గుంటూరు జిల్లా పొన్నూరుకు చెందిన నాగం వెంకటరత్నం గారి జ్ఞాపకార్థం సందర్భంగా పొన్నూరులోని రైల్వే స్టేషన్ దగ్గర పలు ప్రదేశాలలో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. సంస్థ అధ్యక్షులు తిరుమలశెట్టి ఉమాశంకర్ మాట్లాడుతూ, కీర్తిశేషులు నాగం వెంకటరత్నం గారి జ్ఞాపకార్థ కార్యక్రమాన్ని మా సంస్థ ద్వారా నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమం చేయటం చాలా సంతోషమని అన్నారు. ఇలాంటి ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన వారి కుటుంబ సభ్యులు నాగం సుబ్బారావు గారు, కిరణ్ బాబు గారు, దుర్గా నాగలక్ష్మి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమాలు చేసి తోటి వారికి సహాయం చేయగలరని కోరారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు చిలకపాటి సింహాద్రి, కృష్ణవేణి వాటర్ ప్లాంట్ నాగరాజు గారు తదితరులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమాలు చేసి తోటి వారికి సహాయం చేయగలరని కోరారు. మేము చేసే కార్యక్రమంలో మీరు పాల్గొని మీ వంతు సహాయం అందిస్తారని కోరుకుంటున్నాము. మా cell number eight triple three zero eight nine seven double two.